విభిన్న ప్రతిభావంతులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా రాణించేందుకు ప్రభుత్వం చేస్తున్న కృషిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలని జిల్లా కలెక్టర్ రాజ్కుమారి పిలుపునిచ్చారు. బుధవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో 66వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ చైర్మన్ నారాయణ స్వామి, ఉమ్మడి జిల్లా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ అధికారి రైస్ ఫాతిమా, డిఆర్డిఏ పీడీ శ్రీధర్ రెడ్డి, సెట్కూరు సీఈఓ వేణుగోపాల్, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి కళ్యాణి, జిల్లా నైపుణ్య అధికారి శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజ్కుమారి మాట్లాడుతూ, సాధారణ ప్రజానీకం, విభిన్న ప్రతిభావంతులు అనే తారతమ్యం లేకుండా సమాజంలో ప్రతి ఒక్కరూ సమాన అవకాశాలతో ఎదగాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. విభిన్న ప్రతిభావంతులలో అపారమైన ప్రతిభ ఉందని, దాన్ని సరైన దారిలో వినియోగించుకుంటే జీవితంలో మరింత ఎత్తులకు చేరుకోవచ్చని కలెక్టర్ తెలిపారు. విద్యాపరమైన, క్రీడాపరమైన వారికి ప్రత్యేక ప్రోత్సాహం అందిస్తున్న ఫలితంగా అంధుల క్రికెట్ టోర్నమెంట్లో రాష్ట్రానికి చెందిన క్రీడాకారులు అద్భుత ప్రదర్శనలు ఇస్తున్నారని తెలిపారు. ఈ స్థాయికి తీసుకొచ్చేందుకు పాత్ర వహించిన తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల బ్యాక్లాగ్ భర్తీ, రెగ్యులర్ నియామకాల్లో వారికి ప్రాధాన్యం కల్పించాలన్న విజ్ఞప్తిపై పరిశీలన జరుగుతుందని చెప్పారు. భవిత కేంద్రాలకు వచ్చే చిన్నారుల తల్లిదండ్రులకు నైపుణ్య శిక్షణలు అందించి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు చేపడతామన్నారు. ప్రైవేట్ కంపెనీలు నిర్వహించే జాబ్ మేళాల్లో విభిన్న ప్రతిభావంతులు చురుగ్గా పాల్గొనాలని సూచించారు. ఉద్యోగుల్లో బదిలీల విషయంలో పారదర్శకత పాటిస్తామని, సర్టిఫికేట్ పునఃమూల్యాంకనం కోసం ప్రభుత్వ వైద్యశాలకు తరచూ రావాల్సిన వస్తున్న సమస్యను దృష్టిలో ఉంచుకొని గ్రౌండ్ ఫ్లోర్లోనే కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేస్తామని కలెక్టర్ తెలిపారు.
బాధాకరం. చంద్రబాబు, గౌరవనీయులు చంద్రబాబు గారు మనకు 3000 పెన్షన్ ఘనత ఆయనకే ఉంది, 6000 పెంచిన ఘనత ఉంది. అయితే ఈ విషయంలో మాత్రం సానుకూలంగా చంద్రబాబు గారు స్పందిస్తారని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ముగిస్తూ మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ మరొకసారి కలెక్టర్.
ఇన్ ఎవ్రీ డిస్ట్రిక్ట్, ప్రతి జిల్లాలో ఒక రిడ్రెసల్ ఆఫీసర్ అనేది ఉండాలనేసి GO 21 is telling. Kindly see that there should be a redressal officer in every district, ma'am. తర్వాత వచ్చేసి non discrimination regarding GO 26, ma'am. GO number 26 ప్రకారము నాన్ డిస్క్రిమినేషన్, మేము where we are working, there are lot of problems we are facing regarding HODs and all the department people and even with the colleagues also.
సో ఈ నాన్ డిస్క్రిమినేషన్ అనే దాని కింద అంటే నువ్వు ఈ పని చేయలేవు, నువ్వు ఆ పని చేయలేవు అని హర్టింగ్ వర్డ్స్ని ప్లీజ్ సీ that ఏదైనా ఒక సర్క్యులర్ ఇష్యూ చేసి ఈ డిస్ట్రిక్ట్లో ఉండే ఆఫీసర్స్కి అన్నిటికీ వెళ్ళేలాగా దయచేసి చూడమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మనకి ఈ డిపార్ట్మెంట్ ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ లేదు, ఇప్పుడు జిల్లా విడిపోయింది కాబట్టి ఖచ్చితంగా నంద్యాల జిల్లాలో కూడా మనము విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం జరుపుకోవాలని గత ఏడాది చేసుకున్నాం, ఈ ఏడాది కూడా చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మన డిస్ట్రిక్ట్ జ్యూరిస్డిక్షన్ చాలా పెద్దది, అంత దూరం నుంచి కర్నూలు వెళ్ళాలంటే కష్టం. ఈవెన్ నంద్యాల హెడ్ క్వార్టర్కి జిల్లా నలుమూలల నుంచి రావడం కూడా కష్టం. కానీ కొంత కన్వీనియన్స్ క్రియేట్ చేయడానికి ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాం. విచ్చేసిన చాలా మంది ఇక్కడికి విచ్చేసారు. అందరికీ కూడా, మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ మరొకసారి నా యొక్క సంతోషం తెలియజేస్తూ ఉన్నాను. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా విభిన్న ప్రతిభావంతులు ఎదగాలి. మామూలుగా సామాన్యులు, విభిన్న ప్రతిభావంతులు అన్న వారికి మధ్య ఎటువంటి తేడా ఉండకూడదు. అందరూ సమానమే. సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థాయిలో మీరందరూ ఉండాలి అన్న ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి. అందుకని అనేక సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల గురించి చేస్తూ ఉంటారు. మీరందరూ ఇప్పుడు మీ మాటల్లో చెప్పారు, గౌరవ ముఖ్యమంత్రి గారు డిసెంబర్ 3న అనౌన్స్ చేసిన రెయిన్బో కార్యక్రమాలు ఏమేమి మనం త్వరలో రాబోతున్నాయి, విభిన్న ప్రతిభావంతులకు అందబోతున్నాయి అన్న విషయం కూడా మీరందరూ తెలియజేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారికి ప్రతి ఒక్కరు కూడా మీరు కృతజ్ఞతలు తెలియజేసినందుకు చాలా సంతోషం. అందరితో పాటు వస్తున్నారని గ్రీవెన్స్ ఎప్పుడు కూడా మేము ఇక్కడ ఒక స్పెషల్ సెల్ పెడతాం మేము. తర్వాత ప్రాపర్ గా మీకు సపోర్ట్ ఇవ్వడానికి, వీల్ చైర్ కి సపోర్ట్ ఇవ్వడానికి కూడా పెడతాం. ఇక్కడ వైపు ర్యాంప్ ఫెసిలిటీ ఉంది కాబట్టి అందరినీ ఇటు నుంచే తీసుకొస్తాము. రాని పరిస్థితి ఉన్నప్పుడు అధికారులు వెళ్ళి మేమే తీసుకువెళ్తాము. కానీ అందరితో దగ్గర దగ్గర ఎవ్రీ మండే 300 వరకు వస్తూ ఉన్నారు, 300 గ్రీవెన్సెస్ వస్తూ ఉన్నాయి. కాబట్టి కొన్నిసార్లు కష్టం అవుతుంది కాబట్టి సెపరేట్ గా ఎవ్రీ 3 మంత్స్ కన్నా ఒక గ్రీవెన్స్ కండక్ట్ చేయమన్నారు. ఖచ్చితంగా ఎవ్రీ 3 మంత్స్ ఒక గ్రీవెన్స్ కండక్ట్ చేస్తాము అని ఈ సమావేశంలో మీ అందరికీ నేను మాటిస్తూ ఉన్నాను.